తన పెళ్లి రోజును చిన్నారులతో కలిసి జరుపుకోవడం ఎంతో సంతోషకరమని కిషోర్ దంపతులు అన్నారు. వారి ఎనిమిదవ పెళ్లి రోజు సందర్భంగా మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని సాందీపని ఆవాసంలో చిన్నారులతో కలిసి కేక్ కట్ చేశారు. అనంతరం కుటుంబ సభ్యులతో కలిసి విద్యార్థులకు భోజనం వడ్డించారు. ప్రతి సంవత్సరం ఇలాగే చిన్నారులతో పెళ్లి రోజు జరుపుకోవాలని ఆకాంక్షించారు. తల్లి తండ్రి లేని పిల్లలు తాము అనాథలమని బాధపడకుండా ప్రతి ఒక్కరూ సాందీపని ఆవాసంలో జరుపుకోవాలని కిషోర్ దంపతులు అన్నారు.
ఆ, మాది మ్యారేజ్ డే సందర్భంగా ఇది ఎనిమిదో సంవత్సరము, ఏడు సంవత్సరాలు దాటి ఎనిమిదో సంవత్సరాలు పడ్డది. ఆ, మా మ్యారేజ్ డే సందర్భంగా సాందీపని ఆవాసంకి వచ్చి ఈ పిల్లల మధ్యలో జరుపుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. తర్వాత తర్వాత చాలా నాకు పోయిన సంవత్సరం కానీ చ- పోయిన సంవత్సరం ఇట్లా నేను పెట్టాను ఇక్కడ. చాలా మా కుటుంబ సభ్యులతో జరుపుకున్నంత ఆనందంగా అనిపించింది. అందుకే మళ్ళీ ఈ సంవత్సరం ఇట్లా ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. నేను చిన్నప్పుడు నాకు తల్లి లేదు, తల్లి లేదు. ఆ బాధ ఏంది, తల్లిదండ్రులు లేని బాధ ఏంది అనేది ఖచ్చితంగా తెలుసు నాకు. నాకు ఆ ఫీలింగ్ అనేది రా రాకూడదు అనే ఉద్దేశంతోనే ఈ పిల్లల మధ్యలో జరుపుకున్నాం అనుకో, అది సంతోషం అనేది చాలా చెప్పరానిది. నాలాగా ఎవరైనా జరుపుకోవాలనుకుంటే ఖచ్చితంగా ఇక్కడ సాందీపని ఆవాసంలో వచ్చి మ్యారేజ్ డే కానీ బర్త్డే కానీ వా పిల్లలు పిల్లలకు చాలా సంతోషంగా అనిపిస్తుంటుంది. ఖచ్చితంగా ఎవరైనా ఈ కార్యక్రమం ఇలాంటి కార్యక్రమాలు చేసుకోవాలని ఇక్కడికి వచ్చి చేరు జరుపుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు మా బాల్యమిత్రుడు, మా మిత్రుడు శ్రేయోభిలాషి మారం కిషోర్ గారు లావణ్య గారి పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ వారి కోరిక మేరకు ఇక్కడ సందీపని ఆశ్రమంలో పిల్లల సమక్షంలో వివాహ వేడుకలు జరుపుకుంటున్నారు. మాకు చాలా సంతోషం అనిపించింది. ఇటువంటి ఆలోచన వారికి వచ్చినందుకు చాలా మంచిగా అనిపిస్తుంది. ఇంకా ఇట్లాంటి వేడుకలు ఎన్నో మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాను. వా వాసవి మాత చల్లగా చూడాలని కోరుకుంటున్నాను.
నమస్కారం అండి. సాందీపని ఆవాసం పాలమూరు ఇది దాతలతో దాతలతో దాతల సహకారంతో నడుస్తుంది. దాతల సహకారంతో నడుస్తుంది. గత ఇరవై రెండు సంవత్సరాల నుంచి ఇది మన కమిటీ సాందీపని సేవా సమితి సాందీపని ఆవాసం తరపున బేసిక్గా ఆర్ఎస్ఎస్ తరపున నడుస్తుంది. కిషోర్ గారు కూడా మనకు ఇప్పటి వరకు కూడా ఏ సేవా కార్యక్రమాలైనా మన ఆవాసానికి సహకరిస్తారు. ఈరోజు వాళ్ళ పెళ్లి రోజు చేసుకున్నారు కాబట్టి వారి వారి కుటుంబ సభ్యులందరికీ ఆ భగవంతుడు భగవంతుడు ఎల్లవేళలా కాపాడాలని కోరుతూ ఆ సాందీపని ఆవాసం కమిటీ తరపున ధన్యవాదాలు చెప్తూ పూర్తి చేస్తాం. ఎవరన్నా దాతలు కూడా ఇది కేవలము దాతల సహకారంతో నడుస్తారు. పుట్టినరోజులు, వర్ధంతులు, మిగతా పెళ్లి రోజులు ఇటువంటి కార్యక్రమాలే నడుస్తుంటాయి. అదేవిధంగా పప్పు ఇచ్చేవాళ్ళు, ఉప్పు ఇచ్చేవారు, బట్టలు, బెడ్షీట్స్, రకరకాల వస్తు రూపేణ కూడా ఇవ్వచ్చు. కాబట్టి ఇది కేవలము బాల కేవలము మన తల్లిదండ్రులు లేని పిల్లలు, తల్లి లేక తండ్రి, తండ్రి లేక తల్లి పిల్లలు మాత్రమే తీసుకుంటాం మనము. అటువంటి కే ఈ ఎంత స్థలము కానీ ఎంత డొనేషన్ చేసిన వాళ్ళ వల్లనే ఇంత కార్యక్రమం పెద్దగా నడుస్తుంది. వారి వారి కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు.
ఇక్కడ చూడనా ఒకసారి వేసి పట్టుకో పట్టుకో, అది ముట్టాను అది కొట్టు ముట్టాను ముట్టి
అది
పచ్చిగా అయింది కదా అది.
ఉల్టా పచ్చిగా అయింది కదా, రాదా అది? ఓకే, కేక్ తీసుకుని కట్ చేయండి.
పట్టుకోండి, ఇద్దరు పట్టుకో, చేయి పట్టుకోండి, చేయి పట్టుకోండి, ఒక ఒకటే చేయి పట్టుకోండి మీరు. రైట్, ఒకసారి ఇక్కడ చూడండి అన్న, ఒకసారి ఇక్కడ చూడండి మేడం, ఇక్కడ చూడండి ఒకసారి మేడం. రైట్, మీరు తినండి మేడం, మీరు తినండి. ఇక్కడ చూడండి ఒకసారి. ఓకే రైట్, తినండి. ఇక్కడ చూడాలి ఒకసారి, ఒకసారి ఇక్కడ చూడండి. రైట్.
వాళ్ళు తీసుకుని పోతాం. అయ్యా, ఎవరి ప్లేట్ మళ్ళీ తీసుకుని పోతాం. అలా పెట్టయ్యా.
Audio Jungle.